అందరికీ నమస్కారం. మన గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు తులసీదళం రెండు నుంచి మనం చదువుకుందాం. జ్ఞానాన్ముక్తి, తులసీదళం నుంచి జ్ఞానాన్ముక్తి ఈ టాపిక్ నుంచి ఇక్కడ స్టార్ట్ స్టార్ట్ చేసుకుంటున్నాం. జ్ఞానాన్ముక్తి అన్నది కపిల మహాముని విరచిత సాంఖ్య సూత్రం. ఇక జ్ఞానాన్ముక్తి అన్నాడు. ఫస్ట్ దీని యొక్క హెడ్డింగే జ్ఞానాన్ముక్తి. జ్ఞానాన్ముక్తి అంటే జ్ఞానం వల్లనే ముక్తి, ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం జ్ఞానం వల్ల ముక్తి. ఎప్పుడైతే మన జ్ఞానం కలుగుతుందో అప్పుడు ముక్తి వస్తుంది అనేది అర్థం. ఆత్మ జ్ఞానం వినా దుఃఖం నుంచి ముక్తి అన్నది అసంభవం. అదేవిధంగా ధ్యానం వినా ఆత్మజ్ఞానం అన్నది అసంభవం. కనుకనే ధ్యానాన్ జ్ఞాన అని మౌలికంగా మనం చెప్పుకొని తీరాలి. ఓకేనా మాస్టర్స్? కంటిన్యూ మంచిగా ఉందా? ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే ముక్తి. ధ్యానం అంటే ముందుగా చిత్తవృత్తి నిరోధం, తర్వాత పరంపరగా దివ్యచక్షు ఉత్తేజితం,
Okay sir.
దివ్యచక్షు ఉత్తేజితం, దివ్యచక్షు ద్వారా వచ్చేదే జ్ఞానం, అలాంటి జ్ఞానం నుంచి వచ్చేదే ముక్తి. కనుకనే జ్ఞానాన్ని ముక్తి అన్నారు. ధ్యానం అన్నది శ్వాస మీద ధ్యాస వల్లనే సాధ్యం. ఇక మీ ఇష్టం, బంగారు పంటలను పండించుకోండి. దేహమే దేవాలయం. ఆదిశంకర్ల వారు అన్నారు, ఆదిశంకర్ల వారు అన్నారు, దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవో సనాతన సనాతన అంటే దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవం.
అని అర్థం. దేహం కానీ దేవాలయం లేదు, జీవుడు కానీ దేవుడు లేడు. దేహంలోనే ధ్యానం చేయాలి. దేహం అన్నదే, దేహం ఉన్నదే ధ్యానం చేయడం కోసం. దేహం లేకపోతే ఎక్కడి ధ్యానం? దేహం నశించిన తర్వాత జీవుడు పై లోప పైలోకాలకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ దీనంగా తలపట్టుకోవాల్సి వస్తుంది. అక్కడ దేహం లేదు కనుక ధ్యానం లేదు. అప్పుడు చేయగలిగింది మరో జన్మ కోసం నిరీక్షణ మాత్రమే. నిరీక్షణ ఒకటే. దేహం ధ్యానం కోసమే. దేహం ధ్యానం కోసమే అని సదా జ్ఞప్తిలో ఉంచుకుందాం. ధ్యానం వల్లనే జీవుడు దేవుడు అవుతాడు. Twenty three page. ధ్యాన ఆలయాలు, దేవాలయాలు, దేవాలయాలు, దేవాలయాలు. ప్రస్తుతం దేవాలయాలు కేవలం దేవుళ్ళ విగ్రహాలుగా మాత్రమే ఉన్నాయి. అనేక రకాల బొమ్మల కొలువులు గానే ఉన్నాయి. ప్రస్తుతం దేవాలయాలు కేవలం విగ్రహాల పూజాలయాలుగా ఉన్నాయి. ఇంకా ముందుకు పోతే అత్తమ్మ దారిలోకి వచ్చిందా, కోడలు నువ్వు చెప్పిన మాట వింటుందా, కోడలు పుట్టింటికి ఇంకా వెళ్ళలేదా, ఇంకా అమ్మాయి పెళ్లి కుదరలేదా, వగైరా వగైరా ప్రాపంచిక విషయాలతో ప్రస్తుతం అవి ప్రాపంచిక ఉబుసుపోక కబుర్ల నిలయాలుగా తయారై ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ధ్యానం చెప్పే వాళ్ళు లేరు, జ్ఞానం గురించి వివరించే వాళ్ళు కూడా లేరు. అందుకని అలా ఉండిపోయింది. ప్రస్తుతం అవి ప్రాపంచిక ఉబుసుపోక కబుర్ల నిలయాలుగా తయారు అయి ఉన్నాయి. దేవాలయాలు అన్నీ ధ్యాన ఆలయాలుగా మారాలి. అసలు ఉండవలసిన పిపాసకు సంబంధించిన పరిప్రశ్నలు, అసలు ఉండవలసిన పిపాసకు సంబంధించిన పరిప్రశ్నలు.
ఆత్మ అంటే ఏమిటి? ఆత్మను అనుభవించేది ఎలా? దేవుళ్ళుగా మనం కూడా ఎలా అవ్వాలి? కాబట్టి దేవాలయాలన్నీ వెంటనే ధ్యాన సాధనా ప్రదేశాలుగా మారాలి. దేవాలయాలన్నీ వెంటనే ధ్యాన శాస్త్ర ప్రశిక్షణ స్థలాలుగా మారాలి. దేవాలయాలన్నీ వెంటనే ఆత్మజ్ఞాన కేంద్రాలుగా మారాలి. దేవాలయాలన్నీ తక్షణం ధ్యానాలయాలుగా విధిగా మారాలి. ధ్యాన జ్యోతి ధ్యాన జ్యోతి ద్వారానే ఆత్మజ్యోతి వెలుగుతుంది. ఆత్మజ్యోతి ద్వారానే జ్ఞాన జ్యోతి వెలిగేది. జ్ఞాన జ్యోతి ద్వారానే మరి ధర్మజ్యోతి కూడా వెలుగుతుంది, వెలిగేది. ధర్మజ్యోతి ద్వారానే సుకర్మ జ్యోతి కూడా వెలుగుతుంది, వెలిగేది. సుకర్మ జ్యోతి ద్వారానే ఆరోగ్య ఆనంద జ్యోతులు వెలిగేది. సుకర్మ జ్యోతి ద్వారానే నిత్య ప్రగతి జ్యోతి వెలిగేది. అన్నింటికీ మూలం ధ్యానం. ధ్యాన జ్యోతిని ప్రతిరోజు వెలిగిస్తూనే ఉండాలి. ఆనాపానసతితోనే ప్రారంభమవుతుంది ధ్యాన జ్యోతి. అది విపస్సనలో జ్వాజల్యమానంగా విజృంభిస్తుంది. అన్నింటికీ మూలం ధ్యానం. జీవితంలో ఉల్లాసానికి ఉత్సాహానికి మూలం ధ్యానం. సకల ప్రాణికోటి సౌభ్రాతృత్వానికి మూలం ధ్యానం. సకల మతాల సామరస్యానికి మూలం ధ్యానం. విద్యా వినయవంతులు కావడానికి మూలం ధ్యానం. కనుక వెలిగిద్దాం నా ధ్యాన జ్యోతిని, వెలిగిస్తూనే ఉందాం ధ్యాన జ్యోతిని. సదా మనలో మరి అందరిలో ప్రతి ఇంటిలోనూ వెలగాలి ధ్యాన జ్యోతి. ప్రతి వ్యక్తిలోనూ వెలగాలి ధ్యాన జ్యోతి. సంకల్ప బలం. బలం ఉన్నవాడు బలవంతుడు, బలం లేనివాడు బలహీనుడు. బలవంతుడు ఎప్పుడూ బలవంతుల అనుయాయులే. బలం అన్నది రెండు రకాలు. ఒకటి పశుబలం, రెండు సంకల్ప బలం. పశుబలం తిండితో వ్యాయామంతో వ్యాయామంతో వచ్చేది. సంకల్ప బలం జ్ఞాన శుద్ధతతో వచ్చేది. పశుబలం అన్నది ఎప్పుడూ సంకల్ప బలం ముందు దిగదుడిపే.
మనం అనుకున్నవన్నీ సాధించాలి అంటే సంకల్ప బలం అన్నది అనివార్యం. సంకల్ప బలం సమృద్ధిగా ఉండాలి అంటే సదా సంకల్పం ఉండాలి, కానీ వికల్పం అన్నది ఉండకూడదు. సంకల్ప బలం సమృద్ధిగా ఉండాలి అంటే సదా సంకల్పం ఉండాలి, కానీ రిపీట్ చేస్తున్నాను, వికల్పం అన్నది ఉండకూడదు. వికల్పం అంటే అనుమానం, వికల్పం అంటే అసందిగ్ధత. మన సంకల్ప బలం పెరగాలంటే మనకన్నా ఎక్కువ సంకల్పం బలం ఉన్న వారితో సాంగత్యం పెరగాలి. సంకల్ప బలం పెరగాలి అంటే సంకల్ప బలం అనే అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. దాని తీరుతెన్నులను ఆకలింపు చేసుకోవాలి. దైనందిన జీవితంలో అనేక అనేక సంకల్ప ప్రయోగాలు చేసి కారణ కార్య సిద్ధాంత అనుభవాన్ని సంపాదించుకోవాలి. చిన్ని చిన్ని ప్రయోగాలతో మొదలుపెట్టి అచిర కాలంలోనే పెద్ద పెద్ద ప్రయోగాలకు పూనుకోవాలి. పిల్లలకు చిన్నప్పటి నుంచే సంకల్ప బలం గురించి ప్రబోధించాలి. అనారోగ్యాలన్నింటినీ సంకల్ప బలంతో పోగొట్టుకోవాలి. సంసారంలోని ఒడిదుడుకులను సంకల్ప బలంతోనే ఎదుర్కోవాలి. నిర్వాణ పదంలో అవరోధాలను సంకల్ప బలంతోనే అధిగమించాలి. సంకల్ప బలం జిందాబాద్. రెండు ఉన్నాయి. ఒకటి మనకు తెలిసింది, రెండవది మనకు తెలియనిది. ఒకటి పాంచభౌతిక జ్ఞానేంద్రియ సహితమైనది, రెండవది పాంచభౌతిక జ్ఞానేంద్రియ అతీతమైనది. రెండు ఉన్నాయి. ఒకటి కనపడే భౌతిక ప్రపంచం, రెండు కనపడని బ్రహ్మాండం. మొదటిది పాంచభౌతిక జ్ఞానేంద్రియాలతో గ్రాహ్యం, రెండవది పాంచభౌతిక జ్ఞానేంద్రియాతీతంతో గ్రాహ్యం. అంటే దివ్య చక్షువుతో మాత్రమే పొందగలిగేది. రెండు ఉన్నాయి. మొదటిది ప్రాపంచికత, రెండవది ఆధ్యాత్మికత. ప్రాపంచిక భౌతిక ప్రాపంచికత భౌతిక కాయానికి సంబంధించినది, ఆధ్యాత్మికత ఆత్మకు సంబంధించినది. రెండు ఉన్నాయి. ఒకటి సంసారం, రెండు నిర్వాణం. ఇక్కడ పత్రి సార్ ఎంతో బాగా చెప్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకోవాలి.
సంసారం అంటే ప్రకృతితో మమేకం అవ్వడం. నిర్వాణం అంటే కేవల పురుష అనుభవ సారం. రెండు ఉన్నాయి కనుక మనిషిని మనిషి రెండింటిని పొందాలి. ఏ ఒక్కదాని వెంట మాత్రమే ఉండకూడదు. రెండు సమగ్రంగా ఉంటేనే జీవితంలో పరిపూర్ణత. రెండు ఉన్నాయి, ఒకటి ధర్మం, రెండు ధ్యానం. ధర్మం చక్కటి ప్రాపంచికతను సాధింపచేస్తుంది. ధర్మం చక్కటి సంసారాన్ని ప్రసాదిస్తుంది. ధ్యానం చక్కటి ఆధ్యాత్మికతను సాధింపచేస్తుంది. ధ్యానం కేవలం అనుభూతినే కలగజేస్తుంది. రెండు ఉన్నాయి కనుక రెండింటిలోనూ నిష్ణాతులు అవ్వాలి. ధర్మానుష్ఠానం ద్వారా సంసారంలోనూ, మరి ధ్యాన అనుష్ఠానం ద్వారా నిర్మాణంలోను. జ్ఞాన సాగర మదనం, ఇదొక టాపిక్. ధ్యానం ఒక అనంతయానం. ధ్యానం సాటిలేని ధనం. జ్ఞానం అన్నది ధ్యానం యొక్క వరప్రసాదం. జ్ఞాన సముపార్జనకు మరి నిరంతర ధ్యాన సాధన తప్పదు. సముపార్జిస్తూ జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు మదనం చేస్తూనే ఉండాలి. మదనం అంటే మరి చిలకడం. చిలకడం అంటే ఒక అది ఒక నిరంతర క్రియ. ధ్యాన సాధన ద్వారానే జ్ఞానం ఉద్భవిస్తుంది. ఆ తర్వాత నిరంతర జ్ఞాన మదనమే. ఒకానొక విజ్ఞాని యొక్క జీవితం, ఒకానొక విజ్ఞాని యొక్క జీవిత గమనం నిరంతర జ్ఞాన మదనం ద్వారా విజ్ఞానం ఉద్భవిస్తుంది. జ్ఞానం అన్నది స్వీయ అనుభవం, విజ్ఞానం అన్నది సార్వజనీనమైన జ్ఞానసారం. ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞాన మదనం ద్వారా ఆత్మ విజ్ఞానం. ఆత్మ విజ్ఞానమే అందరి జీవిత గమ్యం. మరి అందరం ధ్యానం చేద్దాం, సరి అయిన ఆత్మజ్ఞానాన్ని పొందుదాం. మరి అందరం నిరంతరం ఆత్మజ్ఞాన సాగర మదనం చేద్దాము. మరి అందరం నిరంతరం ఆత్మజ్ఞాన సాగర మదనం చేద్దాం. విశేషమైన ఆత్మ విజ్ఞానాన్ని సంపాదించుకుందాం. ఈ జన్మనే ఈ జన్మనే ఆఖరి జన్మగా మలుచుకుందాము. అంతర్జీవితం, ఇవి చదువుతుంటే చాలా బాగుంది.
రెండు రకాల జీవితాలు ఉన్నాయి. ఒకటి బాహ్య జీవితం, రెండు అంతర్జీవితం. బాహ్య జీవితం గురించి నాకు అంతా తెలుసు అనుకుంటారు. అలాగే అంతర్జీవితం అనేది లేనే లేదు అని అనుకుంటారు. అయితే వాస్తవానికి అంతర్జీవితమే బాహ్య జీవితానికి పరిపూర్ణత ఇచ్చేది. రిపీట్ చేస్తున్నా, వాస్తవానికి అంతర్జీవితమే బాహ్య జీవితానికి పరిపూర్ణత ఇచ్చేది. అంతర్జీవితమే బాహ్య జీవితానికి పరిపుష్టిని ప్రసాదించేది. అంతర్జీవిత రహిత బాహ్య జీవితం ఇసుక పర్ర మీద కట్టిన కట్టడం. అంతర్జీవితం వినా బాహ్య జీవితం అన్నది గాలిలో మేడలు కట్టడం వంటిది. అంతర్జీవిత సహిత బాహ్య జీవితం అన్నది పునాదుల మీద కట్టబడిన రాజసౌధం. అంతర్జీవితమే బాహ్య జీవితానికి పూర్తిగా సువిదితం తెలియజేయగలిగేది. అంతర్జీవితం అన్నది ఆత్మజ్ఞానమయం, ఆత్మానుభవమయం. బహిర్జీవితం అందరికీ చూపించగలిగినది, అంతర్జీవితం అందరికీ చూపించలేనిది. అంతరంగ జీవితం ద్వారా బహిరంగ జీవితం అర్థవంతమవుతుంది, తేజోవంతమైంది, తేజోవంతమవుతుంది, ధర్మార్థ కామ మోక్షదాయకం అవుతుంది. అంతర్జీవితం అన్నది సజ్జన సాంగత్యం ద్వారా మొట్టమొదటిసారిగా పరిచయం అవుతుంది. తర్వాత నిరంతర ధ్యాన స్వాధ్యాయ అభ్యాసాల ద్వారా సుశిక్షితం అవుతుంది. దక్షత కలిగి ఉండాలి. వ్యాపారులు, వ్యవసాయకులు, పారిశ్రామికులు, శ్రామికులు, పారిశ్రామికవేత్తలు, గృహస్థులు, పాలకులు, విద్యా బోధకులు, వీరందరితో కూడి ఉన్నదే సమాజం. మానవ శరీరంలో కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు ఇలా ఏ అంగం చేసే పని అది చేయాలి. ప్రతి అంగానికి సరి సమానమైన విశిష్టత, సరి సమానమైన బాధ్యత, సరి సమానమైన దైవత్వం కూడా ఉన్నాయి. వ్యాపార దక్షత ఉన్నవారు వ్యాపారం చేయాలి, వ్యవసాయ దక్షత ఉన్నవారు వ్యవసాయం చేయాలి. పై దక్షత లేని వాళ్ళు శారీరక శ్రమలో అయినా తమ శ్రమ దక్షత చూపించాలి. వ్యాపారులు మొట్టమొదటిసారిగా గుర్తుంచుకోవాల్సింది సమాజానికి వారి వ్యాపారం చాలా ముఖ్యమైనది అని. వ్యాపార వృత్తిలో ఉన్నవారు మొదట వ్యాపార దక్షతను పెంచుకోవాలి. న్యాయంగా వ్యాపారం చేయాలి. కుటుంబ శ్రేయస్సుకు తగినంత లాభాలను మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి. అంతకు మించి వచ్చిన లాభాలను సంఘ శ్రేయస్సుకు వినియోగించాలి. అదేవిధంగా వ్యవసాయదారులు గుర్తుంచుకోవాల్సింది సమాజానికి వ్యవసాయం అత్యంత ముఖ్యమైనదని. వ్యవసాయదారులు వ్యవసాయ దక్షతను కలిగి ఉండాలి. అప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుంది. గృహస్థులు అయిన వారు గృహ నిర్వహణ దక్షతకు గృహ నిర్వహణ నిర్వహణ దక్షతకి కలిగి ఉండాలి. గృహస్థులు అయిన వారు గృహ నిర్వహణ దక్షతను కలిగి ఉండాలి. అప్పుడే కుటుంబాల్లో శాంతి సౌభాగ్యాల సౌభాగ్యాలు విరాజిల్లి ఉంటాయి. శ్రామికులు శ్రామిక దక్షతను కలిగి ఉండాలి. అదేవిధంగా పాలకులు పాలక దక్షతను కలిగి ఉండాలి. అప్పుడే దేశం సుసంపన్నంగా ఉంటుంది. ఇవన్నీ వెరసి వృత్తి దక్షత అనబడుతుంది. అయితే వారి వారి వృత్తి దక్షతలను వారు చూసుకుంటూనే మరి అందరూ ఆత్మజ్ఞాన పరాయణులు కూడా కావాలి. అది తప్పనిసరి. అంటే ఒక త్రాటి మీద వృత్తి దక్షత, మరొక త్రాటి మీద ఆత్మజ్ఞాన దక్షతను కలిగి ఉండాలి. దక్షత కౌశల్యం, యోగ కర్మసు కౌశలం అని కదా భగవద్గీతలో. అంటే ఆత్మజ్ఞాన యోగం ద్వారా, శ్వాస ధ్యాన యోగం ద్వారా అన్ని వృత్తులలోనూ దక్షత లభిస్తుంది. ఆత్మజ్ఞాన యోగం ద్వారానే, శ్వాస ధ్యాన యోగం ద్వారా ద్వారానే అన్ని వృత్తులలో కూడా దక్షత లభిస్తుందని చెప్తున్నాడు. లోబ్సాంగ్ రాంపా లోబ్సాంగ్ రాంపా ఆ పేరు వింటేనే ఆ పేరు వింటేనే నా ఒళ్ళు పులకరిస్తుంది. నా మొట్టమొదటి ప్రియతమ ఆధ్యాత్మిక గురువు టి లోబ్సాంగ్ రాంపా. అది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిది. నేను తిరుపతి నుండి కర్నూలు వస్తూ మధ్యలో నా సహోద్యోగి అయిన శ్రీ రామచంద్రారెడ్డి గారితో కొంతసేపు గడపడానికి నంద్యాలలో దిగాను. ఈ జీవితంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాకు ధ్యానం గురించి పరిచయ భాగ్యం కలిగించిన వారు శ్రీ రామచంద్రారెడ్డి గారు.
ఆ రోజు డిసెంబర్ ఇరవై తొమ్మిది సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. అప్పుడు వారి ఇంటిలో నేను రెండు పుస్తకాలు చూశాను. వాటిల్లో ఒకటి లోబ్సాంగ్ రాంపా వ్రాసిన you forever, you forever. అంతఃస్ఫూర్తితో you forever అనే పుస్తకాన్ని చదువుతాను అని తీసుకున్నాను. ఆ తర్వాత రెండు రోజులు కర్నూలులో ఆ పుస్తకాన్ని పూర్తిగా అధ్యయనం చేశాను. ఆ పుస్తకం నాకు అన్ని విషయాల గురించి సమగ్ర ఆత్మ విజ్ఞానాన్ని కళ్ళు మూసుకొని తెరిచేంతలో ఇచ్చింది. నా జీవితం ఆ పుస్తకం ద్వారా ఒక మలుపు తిరిగింది. నా అన్ని సందేహాలు ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి. క్షణంలో ఆధ్యాత్మిక శాస్త్ర ఆచార్యుడిని అయ్యాను. ఆకస్మికంగా వైకుంఠ ద్వారాలు విశాలంగా తెరుచుకున్నాయి. అప్పటి నుంచి ప్రారంభమయ్యింది నా ఆధ్యాత్మిక జీవిత యాత్ర. అంతే, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని విస్తృతంగా ప్రచారం చేయడం, ఇలా ఈ ప్రయాణం ఎల్లప్పుడూ సాగుతూనే ఉంటుంది. ఇక ఇది ఎల్లప్పుడూ ఉంటుంది, యుగ యుగాలకు ఉంటుంది. ఓకేనా మాస్టర్స్?